నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో గల జిరాక్స్ సెంటర్లను శుక్రవారం ఎడపల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి పరిశీలించారు. 10వ తరగతి పరీక్షలు కొనసాగుతున్న నేపథ్యంలో జిరాక్స్ సెంటర్లను మూసివేయాలని నిర్వాహకులకు ఎస్ఐ సూచించారు. 10వ తరగతి పరీక్షల నేపథ్యంలో పలువురు విద్యార్థులు మినీ జిరాక్స్లు తీసుకునే ఆస్కారం ఉన్నందున ఉదయం 9:30 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు జిరాక్స్ సెంటర్లను మూసి ఉంచాలని సూచించారు.
తీసిన ఆడ మనం వెతికినప్పుడు దొరికినాయి అనుకో, పలానా వాళ్ళ దగ్గర తీసామని అంటే మళ్ళీ మీ మీద కూడా
నో ప్రాబ్లం. ఖచ్చితంగా నేనే పిల్లలకి తిడతాను సార్ చాలా మంది.
తిట్టడం అవసరం లేదు, వాళ్ళని తిట్టద్దు. ఏ కుర్రా బాబు అని చెప్పి చెప్పాలి, మాకు ఇన్ఫార్మ్ చేయాలి. పలానా వాళ్ళకి ఇట్లా వచ్చారు సార్, పలానా. ఓకేనా?
సార్
ఇంతకుముందు వాళ్ళు పక్కన
సైకిల్ తీసి.
ఓకే,
మాకేమి ఇయ్యలేదు అందుకే సార్.
పని చేయండి, మళ్ళీ పంపిస్తా లెటర్. మా పిఎస్ నుండి పంపిస్తా. ఏం పేరు నీకు? సరే ఓకే. ఏమన్నా మైక్రో జిరాక్స్ అట్లాంటివి ఏమైనా ఉందా కానీ నాకు కూడా కాకపోతే మంచిదే. కాకపోతే ఎవరైనా ఉంటే మాత్రం చేయండి. అందరు ఉన్నారా? ఏంది? ఎన్నున్నాయి జిరాక్స్ సెంటర్లు?